శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మరి ఈరోజైతే అటుకుల గురించి చెబుతానండి. మరి పూర్వం అటుకులు ఆడించుకుని మరి ఎలాగా తినేవారు, అవి వాడకం ఎలా వాడేవారు అనేది మీకు నేను చెబుతాను. మరి ఇప్పుడు చాలా రకాలు చేసేస్తున్నారు కదా, అటుకులతో వడలు వేసేస్తున్నారు, దోశలు వేసేస్తున్నారు, ఇంకా చాలా చాలా చేసేస్తున్నారండి. పూర్వం అలా కాదు, ఎలా తినే వస్తువు అలానే తినేవారు. ఎలాగ అటుకులు తినొచ్చును అంటే చెబుతాను మీకు. ఈ అటుకులండి, ఈ పలసటి అటుకులు అంటే ఇప్పుడైతే పలసటి, దొడ్డి, చిన్నవి, పెద్దవి రకరకాలు వస్తున్నాయి. కానీ పూర్వం ఒకటేనండి, ఒకటే. అది కూడా ఎలాగనుకుంటున్నారు, ధాన్యం పంట ఇంటికి వస్తుంది, పంట పండిన తర్వాత ఇంటికి తెచ్చుకుంటారు కదా, అప్పుడు కొత్త ధాన్యంతో అటుకులు ఆడించుకునేవారు. మళ్ళీ పాత ధాన్యం అయితే అటుకులు ముక్కలైపోతాయని ఆడించుకునేవారు కాదు. సంవత్సరానికి ఒకసారి సీజన్ అన్నమాట. అప్పుడే అటుకులు మిల్లులు కూడా ఉండేవి. చక్కగా కొంచాలు కొంచాలేనండి, ఎక్కువ ఎక్కువే, 10 కొంచాలు అరబత్త అని ఒక 24 గంటలు నానబెట్టేసి అటుకులు మిల్లు దగ్గరికి పట్టుకెళ్ళి చక్కగా అటుకులు ఆడించుకుని తెచ్చుకునేవారు. తెచ్చిన తర్వాత చక్కగా సెరిగేసి, మాకైతే పంట లేదు, చేను లేదు మా అమ్మగారికి కూడా. అయితే అన్నయ్యలో వెళ్ళి పనికెళ్ళి ధాన్యం తెస్తే ఆ ధాన్యం అప్పుడు ధాన్యం రోజుకి కుంచుడని 2 గుంచాలని ధాన్యం కూడా ఇచ్చేవారు కూలి. ఆ ధాన్యం పోగొట్టుకుని ఆడించేసేవారు. రెండో అన్నయ్యకి మూడో అన్నయ్యకి అటుకులు అంటే చాలా ఇష్టం. టీల్లో అవి వేసుకుని తాగేయడం, బెల్లం కలుపుకుని తినేయడం అందుకు ఇష్టం అనమాట. ఎక్కువ ఆడించుకునేవారు. అలాగా ధాన్యం తెచ్చితే మాకు ఆడించుకోవటం జరిగేది. పంటలు ఉన్న వాళ్ళు ఏంటంటే పంట ఇంటికి వచ్చిన తర్వాత కొత్త ధాన్యంతో అటుకులు ఆడించుకునేవారు. అందరికీ తౌడని సేరని పంచిపెట్టుకునేవారు కూడా, చుట్టాలకు కూడా పంపించేవారండి. అప్పుడు ఇలాంటి పనులే, అంతేగాని ఇప్పుడు రకరకాలు ఎంత ఖరీదు పంచిపెట్టి పంపుకుంటే అంత గొప్ప. అప్పుడు అలా కాదండి, చక్కగా చుట్టాలు ఉన్న వారికి పంపించుకునేవారు. మళ్ళా ఎవరన్నా వస్తే కూడా నీకు తోడు అటుకులు ఇగో పట్టుకెళ్ళని తవుడు సాల్డు సేరు లెక్కలన్నమాట ఇచ్చేవారు. మా అమ్మగారు మా అన్నయ్య ఆడించుకొచ్చేసాడు అనుకోండి, రెండో అన్నయ్య మూడో అన్నయ్య బాగా ఆడించడం చేయడం. పెద్ద అన్నయ్య కొంచెం ఏదో ఆయన లిమిట్గా ఉంటారు, ఆయన తినడం తినరు, పనులు కూడా ఎక్కువగా చేయరు. తమ్ముడు తర్వాత ఎదుగొచ్చాడు. కానీ మా అన్నయ్యలో మధ్యలో వాళ్ళు ఇద్దరు చక్కగా ఆడించుకొచ్చిన తర్వాత అమ్మ శుభ్రంగా సెరిగేసి సేటలో పోసి సెరిగేసి ఏమన్నా పొట్లాగా అయ్యి ఉంటే వచ్చేస్తుందని మళ్ళా అదే సంచిలో పోసి మూట కట్టేసి ఒక సాటు పెట్టేవారు వాడకానికి. దేవుడికి ప్రసాదం పెట్టాలనుకోండి ఇలాగా, అంటే ఇలాంటి ప్లాస్టిక్ గిన్నెలు లేవండి అప్పుడు. నా చిన్నతనంలో ఇలాంటి ప్లాస్టిక్ గిన్నెలు అయ్యి లేవు. ఇలాగా గిన్నెలు అటుకులు పోసి ఇంత బెల్లం ముక్క పెట్టి దేవుడికి నివేదన చేసేసేవారు.
అలా పెట్టేవారు. పిల్లలు ఏడుతున్నారు అనుకోండి, గుప్పుడు అటుకులు పెట్టేవారు. మరి అన్నయ్యలకి టీలు వేసుకోవటం ఇష్టం, రెండో అన్నయ్య కన్నా మూడో అన్నయ్య కన్నా. శుభ్రంగా అంటే పెద్ద గుండుతో ఎక్కువ పెట్టేవారు టీ, పెద్ద బెల్లం ముక్కేసి. మరి ఇంట్లో పాలు 2 గేదెలు రెడీ, ఎప్పుడు రెడీగా ఉండేవంట పాలకి. ఇంట్లో వాళ్ళకి పాలు కొనాలంటే కష్టం, కొని అమ్మేవారు కూడా లేరు. ఎవరికారికి ఒకటో రెండో గేదెలు ఆవులో ఉండటమే తప్ప ఏది కొనుక్కునేటంత డబ్బు కూడా ఉండేది కాదు, కొనుక్కునే పనులు ఉండేవి కాదండి. ఎవరికి వారికే ఉండేది. ఒకవేళ ఏదన్నా పని ఉండి ఎవరన్నా చుట్టాలు వస్తే పట్టుకెళ్ళి మనకు అన్ని పాలు మజ్జిగ పోసేవారు కానీ అమ్ముకోవటాలు కొనుక్కోవటాలు తక్కువ. తక్కువ ఏంటంటే అసలు ఉండేవి కాదు నా చిన్నతనంలో. అన్నయ్యకి టీ పెట్టేసి చక్కగా ఒక అర లీటర్ అనుకోండి, ఆ టీలో అన్ని అటుకులు పెట్టేస్తే అటుకులు వేసుకుని తినేసేవారు. అలానే బెల్లం వేసిన పాలు మరిగించేసిన తర్వాత ఆ పాలలో అన్ని అటుకులు వేసుకుని తినేసేవారు. అది ఎంత బాగుంటుందో తెలుసా? పరమాన్నం అయ్యి చాలామంది ఇష్టంగా తింటారు, అంతకన్నా బాగుంటుంది టీలో అటుకులు కానీ పాలలో అటుకులు కానీ. నాకు కూడా ఇష్టమేనండి. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు మూల నేను టీలో వేసుకుంటాను అటుకులు. అలానే బెల్లం వేసుకుని పాలు కాసుకుని తింటాం. ఇప్పుడు షుగర్ మూల కొంచెం కొంచెం తినడం జరుగుతుంది, కానీ నాకు చాలా ఇష్టం. అయితే చాలా బాగుంటాయి. పిల్లలు ఉన్నారనుకోండి, ఏమన్నా పెట్టమని అడిగితే బెల్లం వేసిన పాలు కొంచెం అటుకులు వేసి స్పూన్ వేసి ఇచ్చేవారు, అదేనండి చెంచా వేసి ఇచ్చేవారు. లేదు అనుకోండి, ఇన్ని అటుకులు గిన్నెలు వేసి పొడి అటుకులు ఇలాగే కడిగినవి అయ్యి కాదు ఇచ్చేవారు. మరి ఇంకా ఎన్ని చేసుకునేవారు, ఉడికించి మాత్రం చేసుకునేవారు కాదు. ఉడికించే పదార్థాలు ఏమీ అటుకులతో చేసేవారు కాదు. అటుకుల్లో నీళ్ళు వేసి కడిగేసి అదే ఆ నీళ్ళు ఉంచేసి పక్కన పెట్టేసి శుభ్రంగా ఉప్మా పోపు వేపుకునేవారండి. ఉప్మా పోపు రెడీ చేసుకుని వేపేసుకుని తగినంత ఉప్పేసి ఈ కడిగేసి పెట్టిన అటుకులు ఉన్నాయి కదా, అవి అన్నంలాగా నానిపోతాయి అన్నమాట. నీళ్ళు వంచేసి అక్కడ పెడితే ఆ అటుకులు వేసేసి కలిపేస్తే ఉప్మా, అటుకులు ఉప్మా అది కమ్మగా చాలా బాగుంటుందండి. మరి అటుకులు ఎలాగా ధాన్యం కుక్ అయిన తర్వాత అటుకులు ఆడించారు, ఆల్రెడీ ఉడికిపోయినాయి. ఇలా తినటం కోసమే మళ్ళీ అటుకులు పులిహోర చేసేవారు. ఎలాగంటే పులిహోర పోపు రెడీ చేసుకుని దాంట్లో చింతపండు పులుపేసి తగినంత ఉప్పేసి చక్కగా కడిగి అక్కడ పెట్టుకున్న అటుకులు అందులో పోసి కలిపేస్తే అటుకులు పులిహోర. అది దేవుడికి నైవేద్యం కూడా పెట్టేవారు, గుళ్ళో ప్రసాదాన్ని కూడా పంపించేవారు. తర్వాత కడిగేసి అక్కడ పెట్టుకున్న అటుకుల్లో అంత బెల్లం కూరు కొంత కొబ్బరి కూరు కలిపేసి అది కూడా నైవేద్యం పెట్టేవారు, గుళ్ళో ప్రసాదాలకి పెట్టేవారు. మనకి ఇంట్లో కొబ్బరికాయ చెక్క ఉందనుకోండి, దేవుడికి కొట్టిందో మరి ఉంటుంది కదా, పిల్లలు ఉన్నారనుకోండి, ఆ కొబ్బరి కూర తీసేయటం, బెల్లం కూర కూరేయటం, అంత అటుకులు తడిపేయటం, అందులో కలిపేయటం. మళ్ళీ తడపకుండా కూడా అటుకుల్లో బెల్లం కూరు ఉట్టిగా బెల్లం ముక్క కలిపేసుకుని కొబ్బరి ముక్కలు కలిపేసుకుని కూర్చుని తింటారు, కమ్మగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఆకలి వేస్తుందమ్మా అని అడిగితే మరి ఓణి వేసుకున్న పిల్లలు ఉంటే ఓణి పైట చెంగు ఉంటుంది. మా ఆడవారు కూడా చెంగులో వేసుకుని అలా గుప్పుడుతో కొంచెం కొంచెం తీసుకుని తినేవారు. చక్కగా తినేసేసి అదే స్నాక్స్ అన్నా ఇంక ఏదనుకున్నా, ఏ అమృతం అనుకున్నా, ఎన్నో రకాలు అనుకున్నా. ఇప్పుడైతే ఎన్నో రకాల వెరైటీలు మనం ఆర్డర్ పెట్టి తింటేనే తిన్నట్టు గొప్ప. అప్పుడు అలా కాదు. అయితే అలా తినేవారు. అటుకులు తినే విధానం. మరి అటుకులు ఇప్పుడు తర్వాత కూడా పుట్నాల పప్పు వచ్చింది. ఆ పుట్నాల పప్పు కొంచెం బెల్లం, కొంచెం కొబ్బరి ముక్కలు కలిపి అది కూడా నైవేద్యం పెడతారు. ఇలానే ఇంకా ఉడికించే పని అయితే అస్సలు చేయలేదు అటుకులతో పూర్వం. ఎలా తినే వస్తువు అలానే తినేవారండి. అలానే తినాలి కూడా నిజంగా. అప్పుడే దాని ఒక ఉండే శక్తి, ఆ విటమిన్ అనేది మనకి అందుతుంది. అందులో పోషకాలన్నీ చంపేసుకుని తినడం వల్ల ఏమీ లేదు. ఇప్పుడు దోశల్లో వేస్తున్నారండి. దోశలు బియ్యం పిండి వేస్తాం, ఇది కూడా బియ్యంతో తయారైన అటుకులు. అంటే వేసుకుని కరకరలాడతాయి, అటుకులు వేస్తే వేరే రుచి వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది, రెట్టింపు రుచి అని చెబుతావు. నేను కూడా చెప్పొచ్చును, కానీ అంత అవసరం లేదండి. అటుకులు వేసిన దోశలే బాగుంటాయి అనేది కాదు. అటుకులు దోశల పిండిలో ఉండే బియ్యం ఒకటే. అంటే అటుకులుగా ఉన్నాయి ఇలా వేసామని వెరైటీ కోసం అంతే తప్ప పూర్వం అయితే ఎలా తినే వస్తువు అలానే తినేవారండి, వేరేగా తినేవారు కాదు. ఇది నాకు తెలుసు. ఇలా తినేవారు అటుకులు. అలాగా ఆడించుకుని ఉంచుకుంటే మరి ఎక్కువ రోజులు ఉండాలి, పొట్లు పోయి వాసన వస్తాయేమంటే చక్కగా మంచం వేసి మంచం మీద ఒక దుప్పడేసి ఎండపోసి ఎత్తుకునేవారు. అవి కూడా కరకరలాడేవి. అంతేనండి. కుకింగ్ చేసుకుని ఉడకబెట్టుకునేలాగా పాయసం చేసుకోవడం కానీ వడలు వేసుకోవడం అలాంటివి ఏమీ చేసేవారు కాదు. ఓ టీలు వేసుకునేవారా, పాలు వేసుకునేవారా, ఓ బెల్లం కూర కలుపుకుని తినేవారా, పులిహోరలాగా ఉప్మాలాగా చేసుకుని తినేవారా, ఇలా బెల్లం ముక్క అటుకులు పెట్టుకుని ఇప్పుడు అటుకులు నోట్లో వేసుకోవటం, బెల్లం ముక్క కొరుక్కోవడం అలాగా తినేవారండి. అలా తినేవారు. ఇందులో కొబ్బరి ముక్కలు బెల్లం ముక్కలు కూడా కలుపుకుని తినేవారు. నైవేద్యం దేవుడి ప్రసాదం కూడా పెట్టేవారు. బెల్లం ముక్కకి అటుకులకి అంటులేదని చెప్పేవారు. మరి నేనైతే అలాగే చేస్తానండి. మీరు అలా చేసుకుంటారా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.